హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. మన టమాటా తోటలో టమాటాలు చూడండి ఎంత మంచిగా పండ్లు పండినాయో. ఇంకా ఈ పండ్లన్నీ తెంపుకుందాం. వర్షాలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ వర్షాలకు టమాటా చెట్లు పాడైపోతాయి. టమాటాలకు ఎండ ఉంటేనే మంచిదనమాట, లేకపోతే కుళ్ళిపోతాయి. ఇగో పండ్లు పండి కింద రాలినాయి చూడండి. ఇక్కడైతే కొమ్మ చూడండి ఒరిగిపోయింది. మన పసుపు తోటకి చక్కటి పండ్లు కూడా చూసిరా కింద రాలిపోతున్నాయి. పెద్ద పెద్ద సైజు చూడండి. నేను దాత్రి ఇచ్చిన కదా, దాత్రి ఇచ్చినాక మొక్కలు ఇట్లా ఎదిగిపోయినాయి చూడండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు, తెంపుకుందాం. చూడండి వాతావరణం అయితే చల్లగా ఉంది. ఆ చల్లటి వాతావరణంలో పచ్చటి తోటలో మనం ఇలా కూరగాయలు తెంపుతుంటే మనసుకు ఎంతో ప్రశాంతత చూడండి. మనకు కావాల్సింది పచ్చదనం, ప్రశాంతత. అది ఇట్లా మన తోటలో దొరుకుతుంది అనమాట. ఇంకా కాకరకాయలు చూడండి, మళ్ళీ బోలెడన్ని కాకరకాయలు చూడండి మన తోటలో. పోయినసారి అట్లే వచ్చినాయి, ఈరోజు కూడా బోలెడు కాకరకాయలు. అక్కడ పప్పాయ చెట్టు మీద కోతుంది చూడండి మన కాకర చెట్టు. దేవుడా, ఇవేం కాకరకాయలు రా బాబు ఇట్లా కాస్తున్నాయి. ఇగో మీరే చూడొచ్చు, కాకరకాయలకు సీజన్ అనుకుంటా. ఇంకా అట్లాగే ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ రావడం ఇబ్బంది, తొక్కుడు అవుతుంది అన్నమాట తోటలో. ఊకే తొక్కుతుంటే కూడా మనం పెట్టిన మొలక ఏదన్నా ఉంటే తొక్కుడు అవుతుంది. కొన్ని దొండకాయలు అయితే వచ్చినాయి. ఇక పెరటి తోటలో కొన్ని దొండకాయలు, మిద్దె తోటలో కొన్ని దొండకాయలు వస్తున్నాయి. రెండు కలిపి నాకు కూరకు సరిపోతున్నాయి అన్నమాట. ఏదైనా సరిపోలేదు అనే సమస్య లేదు, ఎందుకంటే అక్కడ ఇక్కడ కూరగాయలు ఎక్కువే అవుతున్నాయి. మనకు బయటికి వెళ్ళకుండా ఇట్లయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఒకటి చూపిస్తా మీకు. ఇదంతా చిక్కుడు తీగ. ఇక్కడ గ్యాక్ ఫ్రూట్ పెట్టినాం కదా, ఈ చిక్కుడు తీగ గ్యాక్ ఫ్రూట్ చెట్టును ఒత్తేసింది. అందుకనే ఇంత తీగ వారిన చిక్కుడు తీగను ఇక చూడండి ఇప్పుడు చెట్టు వీకేసిన.
చూసిరా, ఇక్కడ ఒకటి వీకేసిన. ఇక చూడండి, ఇక్కడ ఒకటి వీకేసిన. ఎందుకంటే నేను ఈ పందిరి వేపించుకుంది గ్యాక్ ఫ్రూట్కు. ఈ చిక్కుడు విత్తనాలు పోయినసారి ఇక్కడ వాడి మొలిచినాయి. ఇక అట్లే ఊకున్నాము. కానీ గ్యాక్ ఫ్రూట్ మొక్కను ఒత్తేసింది, అందుకనే ఇలా చిక్కుడు చెట్టు వీకేయవలసి వచ్చింది. కానీ ప్రాణం అయితే అల్లాడుతుంది, ఎందుకంటే అంత మంచిగా వచ్చింది కదా చిక్కుడు చెట్టు. మనం పెంచితే గాని అంత మంచిగా రాదు, కానీ తప్పదు కదా, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, అందుకే పీకేసిన. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. ఇదంతా కాకరవనమే. ఈ కాకరవనంలో కాకరకాయలు అయితే తెంపుకుందాం. ఎక్కడ చూడు మళ్ళీ తోటంతా సీదు సీదు అయిపోయింది. నేను ఆకులు తెంపుతుంటా, కలుపు తీస్తుంటా, కానీ వర్షాలకేమో మళ్ళీ ఇట్లయితే కమ్ముకపోయింది చూడండి. ఇక కొన్ని కాకరకాయలు అయితే పండ్లు వండి కింద పడి విత్తనాలు కూడా ఎండిపోయినాయి అటు సైడు. కాకరకాయలు వస్తున్నాయి కానీ ఆనంకాయలు వస్తలేవు. ఆనంకాయలు కూడా మనం కాకర చెట్లు పెట్టినప్పుడే పెట్టినాము. తీగ అంతా పారుకుంటుంది కానీ కాయలు రావట్లేదు. ఆనంకాయలు ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తున్నా. మరి వచ్చిందంటే అవి తెంపడం కూడా మన తరం అవుతుందో కాదో. అంటే నేల కదా, వస్తే చాలా వస్తాయి. నాకు నాలుగేళ్ల క్రితం అట్లే వచ్చినాయి అనమాట. చెట్టు రోడ్ సైడ్ పోయి గేటు మీద అంతా వాకి విపరీతమైన ఆనంకాయలు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా అట్లానే వస్తాయి అనుకుంటున్నా, ఇంకా వెయిట్ చేయాలి. ఇక కాకరకాయలు చూడండి మంచిగా వస్తున్నాయి. ఇక మన ప్యాషన్ ఫ్రూట్స్ ఏమో ఒకటి రెండు పండ్లు వండుతున్నాయి, కింద పడుతున్నాయి అంతే. ఇక పండు అయిందంటే కింద పడిపోతుంది. కింద పడితే అప్పుడు మనం తీసుకొని జ్యూస్ చేసుకొని తాగాలి. ఇంకా కాకరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ బీరతీగ ఉంది. ఆకు ఆకుకు కాయ వచ్చింది, కానీ పాలినేషన్ జరక్క ఇట్లా కుళ్ళిపోతుంది చూడండి. నేను గనక ఇక్కడే గనక వండుంటే గనక ఎన్ని కూరగాయలు తీద్దునో. ఈ వారానికి ఒకసారి రావడం వల్ల కొన్ని మనకు కాకుండా పోతున్నాయి. కాయలు కాక కాదు, పాలినేషన్ చేయక పోతున్నాయి. ఇంకా ఇక్కడైతే జతలు జతలు చూడండి కాకరకాయలు, జంటలు. ఒకటి ఏమో మా సారు, ఒకటేమో నేను. చూడండి రెండు జంటగా ఉన్నాయి మాలాగా, భలే ఉన్నాయి కదా కాకరకాయలు. మేము కూడా ఇట్లే జంటగా ఉంటాం ఎప్పుడు. కాకరకాయలు చాలా వస్తున్నాయి.
అన్నీ కొన్ని కొన్ని వస్తే మనకు బాగా పెట్టినవి అన్నీ హాఫ్ హాఫ్ కేజీ వస్తే మనం అన్ని వెరైటీలు అనేది వండుకోవచ్చు. వస్తున్నాయి, కాకపోతే అన్నీ ఒకేసారి రావు. అవి వచ్చినప్పుడు ఇవి రావు, ఇవి వచ్చినప్పుడు అవి రాదు. ఇక్కడైతే పండ్లు వండి అన్నీ కింద పడ్డాయి చూడండి విత్తనాలు బండ మీద. ఇక చూడండి ఎట్లా పడ్డాయో, మీకు కనిపిస్తున్నాయా? ఇక చూడండి పండ్లు పడి విత్తనాలు బండ మీద ఒక ఇరవై విత్తనాలు ఉంటాయి. పెద్ద కాయ అది, పోయినసారి వదిలేం కదా అట్లా పెద్ద కాయ. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. అబ్బో ఇక్కడ గులాబీ చెట్టు ఉంది, నాటు గులాబీ చెట్టు. ముళ్ళు గుచ్చుతున్నాయి, ముళ్ళు గుచ్చుతున్నాయి. ఇక చూడండి గులాబీ, బాబోయ్ ఎట్లా పట్టింది చూడండి నా చీరను. ఇంకా ఆకాకర చూడండి, బోడకాకర పండు వండి విత్తనాలన్నీ కింద పడిపోయినాయి. ఈ విత్తనాలు ఏరుకుందామన్నా కనిపిస్తలేవు చూడండి. ఎందుకు కనిపిస్తాయి? వర్షం వచ్చిందిగా, మట్టిలా కప్పుకపోతాయి అనమాట. పోనీలే, ఎక్కడ పోయినాయి, మన పొలంలోనే ఉన్నాయి కదా, వచ్చేసరికి మొలకలు వస్తే చాలు మనకు. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఒకటి ఆకాకరకాయ, పండు వండింది. ఇందులో కూడా కొన్ని విత్తనాలు ఉంటాయి. ఇంకా ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి ఒకటి రెండు. ఇది కూడా నేను విత్తనానికే ఉంచుతా. నాకు ఆకాకరకాయ నాలుగు సంవత్సరాల నుండి వండిస్తున్నా, కానీ ఎన్నడూ రావట్లేదు. ఒకటి రెండు ఒకటి రెండు ఈసారైనా వస్తాయేమని కష్టపడి పెడితే ఇంకా ఈసారి కూడా అంతంతనే ఉన్నాయి. అందుకని విత్తనాలతోటి అన్నా పెంచుదామని ఇక ఇట్లయితే వచ్చిన కాయలు విత్తనానికే వదిలేస్తున్నా. ఇప్పుడు చూడండి రెండు పండ్లు వచ్చినాయి, దానికి పది విత్తనాలు వస్తాయి. ఇంకా ఇక్కడ కూడా కాకరకాయలు ఉన్నాయి, తీగలల్లా కనిపిస్తలేవు మనకు. ఇంకా ఇక్కడ చూడండి ఒక బీరకాయ, దేవుడో ఎంత బీరకాయ, ఒక కేజీ ఉంటది, కానీ ముదిరిపోయింది. ఇది తెంపను, ఎందుకంటే ఇందులో వందల విత్తనాలు ఉంటాయి, కూరకు రాదు. అందుకనే విత్తనానికే వదిలేసుకుందాం. ఇట్లా లోపలికి వదిలేద్దాం, కళ్ళకు కనిపిస్తే గిట మురిగిపోద్ది, ఎందుకంటే మన కళ్ళు దిష్టి కళ్ళు కదా. ఇంకా ఇక్కడైతే కాకరకాయ చూడండి ఎంత పొడుగు అయిందో. ఇక్కడ కూడా ఒక కాకరకాయ, కాకర తీగలు బీర తీగలు కమ్ముకున్నాయి. ఇంకా ఇక్కడైతే ఒక్క బీరకాయ ఉన్నట్టుంది. దేవుడో ఎక్కడెక్కాలి, గుట్టలెక్కగలవా ఓ నరహరి, చెట్టులెక్కగలవా, గుట్టులెక్కి చెట్టులెక్కి కాయలన్నీ కోయగలవా. అమ్మో తీగదైపోయేటట్టుంది, కత్తెరతో కట్ చేసుకుందాం. చూసిరు కదా, ఇక బుట్టి నిండా కాకరకాయలు, ఒక్క బీరకాయ ఉంది చూడండి. బీరకాయ నా కళ్ళు కప్పుతున్నాయి, నేను ఒక్కటే ఉందా అని ఒకటి తెంపిన గంపెత్తుకొని పోతుంటే ఇంకో బీరకాయ కనిపించింది. అలాగే ఇంకో బీరకాయ కూడా ఉంది అక్కడ మీదికి. మరి ఇంకెట్ల ఎక్కాలనో చూస్తా. ఎక్కి కింద పడితే మాత్రం నాకు తెలియదు సార్, నువ్వే చేయాలి. ఇక్కడ ఉంది ఒక బీరకాయ. బాబోయ్, కత్తెర కింద వేద్దామా? కత్తెర ఈడ పెడదాం. ఇక చూడండి, అది అక్కడ ఉంది. ఎట్లా తెంపాలి? కూరగాయలు వండించడం నా వంతే, ఎక్కి తెంపడం కూడా నా వంతే ఉంది. ఓహో ఓహో, అమ్మయ్యా, అందింది అందింది అందింది. అమ్మ, మీరు ఎవరన్నా గింత కష్టపడుతుర్రా? ఇది ముదిరిందా? ఈ అవ్వ, అన్ని ముదిరిపోతుంటే నేను పండించిన పంటకు ఫలితం ఏంది? ఏ ముద్రలే. చూడండి, మూడు బీరకాయలు వచ్చినాయి, బుట్టెడు కాకరకాయలు వచ్చినాయి. ఇంకా మన తోటలో రెడ్ ముల్లంగి ఉంది. ఈ రెడ్ ముల్లంగి కూడా వికేసుకుందాం. చక్కగా వచ్చినాయి చూడండి. పోయినసారి అట్లే వచ్చినాయి, ఈసారి కొన్ని వచ్చినాయి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. అది చూసేందుకైతే భలే అందంగా ఉన్నాయి. నాకు తెలిసి ఈ ముల్లంగి ఈజీగా వచ్చే పంట. నలభై రోజులకే వచ్చినాయి చూడండి. అంటే నెల పదిహేను రోజులకే వచ్చినాయి విత్తనం వేసినాక. చూడండి, మళ్ళీ ఒక హాఫ్ కేజీకి వచ్చేసింది రెడ్ రౌండ్ ముల్లంగి. ఇంకా తోటలో అక్కడక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఉన్నవి. పచ్చిమిరపకాయలు కూడా తెంపుకుందాం. ముడతలు స్టార్ట్ అయ్యాయి చూడండి పచ్చిమిరపకాయలు. జూన్ జూలైలో భలే వస్తాయి చూడండి. నాకు బాగా అనుభవము. ముడత ఉండదు తొలి వర్షాలకు. రప్పునొచ్చి నిండా పూత పట్టి కాయలు కూడా గుత్తులు గుత్తులు వస్తాయి. తర్వాత మళ్ళీ అన్ని ముడత రోగం వచ్చేసే చూడండి. చాలు మనకు పచ్చిమిరపకాయలు కూడా ఈ మాత్రం వస్తున్నాయి అంటే మనం అదృష్టవంతులమే కదా. ఎందుకంటే ఈ ఆర్గానిక్గా కూరగాయలు పండించడం కష్టం కదా. ఇక ముడతో గిడతో కొన్ని అన్నీ వస్తున్నాయి. ఇంకా ఈ మిర్చి చూడండి, వైట్ మిర్చి, సూర్యముఖి మిర్చి చాలా పెట్టినా ఇది ఎక్కువ స్పైసీగా ఉంటాయి, కానీ ముడత వస్తుంది. చెట్టు కూడా పెద్దగా ఎదగట్లేదు. నేలపైన గిట పెట్టిన నేలలో కూడా గిగ్గి అన్నట్టున్నాయి, గిడ్డు వారినట్టు ఇట్లుంటాయి స్పైసీ కాయలు, కానీ చెట్టు పెద్దగా వస్తలేదు. ఇక్కడ చూడండి బ్లాక్ మిర్చి, ఇవి కూడా తెంపుకుందాం.
బ్లాక్ మిర్చి తెంపబుద్ధి కాదు, చెట్లకే అందంగా ఉంటాయి. కానీ ఎన్ని అంటే చెట్లకు వదులుదాం చెప్పండి. ఇవి కూడా స్పైసీగానే ఉంటాయి బ్లాక్ మిర్చి. ఇంకా కొన్ని లావు లావు అయితే తెంపుకుందాం. ఇక్కడ అన్ని బ్లాక్ మిర్చి. ఇట్లున్నాయి చూడండి బ్లాక్ మిర్చి. ఇంకా ఇక్కడ కూడా చూడండి, ఇది వైట్ మిర్చి ఇప్పటిదాకా మనం తెంపింది. చాలా రకాలు పోసుకున్నా కానీ రకరకాలు పోసిన ఏం లాభం, చెట్లకే ఇట్లా గిగ్గి అంటున్నాయి. ఇంకా పచ్చిమిర్చి మన పసుపు తోటల అక్కడక్కడ విత్తనాలు పడి మొలిచినాయి. ఓ రెండు మూడు కాయలు ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి మొక్కలు. కానీ ఇంకా కాయలు అనేటివి తక్కువ వచ్చినాయి అనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ మిర్చి చూడండి, మీరు ఎప్పుడైనా చూసి ఆరెంజ్ కలర్ చూసే ఉంటారు అనుకోండి. ఆరెంజ్ కలర్ మిర్చి, ఇట్లా రకరకాల మిర్చీలు అన్నమాట మన తోటలో. ఇంకా మన పెరటి తోటలో గోంగూర ఉంది, తెంపుకుందాం. ఇక మనకు తెలిసిందే కదా, ఇట్లా కట్ చేస్తేనే మనకు లేతగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మొక్క కూడా పెద్దగా రాదు. ఇక్కడైతే గుమ్మి మాదిరే చూడండి. నాకైతే తోటలో తిరగనీకి వస్తలేదు, ఈ వర్షాలు ఎక్కువయ్యి మళ్ళీ సీదు సీదాయే ఊకే తోటలనే పని చేయమంటున్నాయి ఈ మొక్కలు. ఎంతగానం చేస్తూ నేను మనిషినే కదా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఈడొకటి తెల్లది నిమ్మకాయ ఉంది, తెంపుకుందాం. మళ్ళీ నిమ్మ చెట్టు దగ్గరికి రానికే రాదు మనకు. చెప్తున్నా కదా నేను, ఇట్లా తిరగాలంటే కొంచెం భయం అవుతుంది. ఇక ఒక రెండు తెంపుకుందాం. ఇక్కడ ఒకటి తెల్ల కాయ ఉంది. వావ్, మనకు ఎమర్జెన్సీకి మిద్దె తోటలో ఉన్నాయి, కానీ ఈ మూడు తెంపుకుందాం. చెట్టు దగ్గరకు వచ్చినాం కదా, మళ్ళీ ఇంటికి పోయినాక వెతుకులాట అవుతుంది, అయ్యో చెట్టు దగ్గరకు పోయి తెంపుకరాలే అని, అందుకే తెంపుకుంటున్నా. ఇంక ఇక్కడ చూడండి గోంగూర మోపుల కొద్ది వస్తుంది చూడండి, లేత కూర. ఇదంతా గోంగూరే. పదిహేను రోజుల కల్లా వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది చూడండి.
నాకు ఏం నేను ఇట్లా తెంపితే ఏంటంటే జర సీడ్ అనేది తగ్గుతుంది కూడా మనకి. పెద్ద పెద్ద మొక్కలు ఉంటే సీడ్ సీడ్ అవుతుంది. ఇంకా దాలియా మొక్కలు అయితే ఇక చూడండి పువ్వులు పూస్తున్నాయి. ఇక చూడండి ఇంత ఇంత పెద్ద పువ్వులు. ఇక పువ్వులు కూడా కింద రాలి పడ్డాయి చూడండి. ఇగో ఎందుకు రాలి పడ్డాయో ఏందో. ఇంక ఇక్కడ కూడా ఉంది గోంగూర. ఇంకా ఇక్కడ కూడా ఉంది. చూడండి బుట్టి నిండా లేత గోంగూర. ఇట్లా మనము నాలుగు విత్తనాలు వేసుకుంటే ఇట్లా మనకు వస్తుంది అనమాట. మన టవర్లో కొత్తిమీర చూడండి, కొంచెం కొత్తిమీర ఉంది. మొన్న చిన్నగా ఉందని వదిలేస్తుంది, ఇక ఇది ముదిరిపోతుంది. ఇక కొంచెం తెంపుకుందాం, కూరలలో వేసుకోనికే కావాలిగా. అయితే ఈ కొత్తిమీర తీసిన రోజు నేను మెంతం కూర వేసుకున్నా. ఇక చూడండి మెంతం కూర కూడా మంచిగా వచ్చింది. ఈ మెంతం కూర కూడా మనము కొంచెం బీక్కుందాం, ఎందుకంటే క్యాబేజీ తెంపుకున్నా క్యాబేజీలో వేసుకోవచ్చు. చూడండి ఇట్లా చిన్న చిన్న టవర్లలో ఓ పాలకూర మొక్క, ఓ కొత్తిమీర మొక్క, ఒక మెంతం కూర ఎట్లా వచ్చినాయో కదా, మంచిగా వచ్చినాయి. ఈ కొత్తిమీర తెంపుతుంటే మంచి వాసన. అలాగే ఒక పెద్ద పాలకూర చెట్టు ఉంది, ఇది ఒక కట్ట అంత వస్తుంది, తెంపుదాం. మళ్ళా చిగురు వస్తుంది అనమాట. చూసిరు కదా పాలకూర. అలాగే ఇక్కడ కూడా ఉంది పాలకూర. చూడండి ఎంత పెద్ద పాలకూర. విత్తనాలు ఎప్పుడో ఒకసారి వేసినుంటి, అది వేసినాక కొత్తిమీర వేసిన, ఇక విత్తనం ఉన్నదేమి ఇట్లా వచ్చింది చూడండి. మనం వేసిన విత్తనము భూతల్లి దాపెట్టుకోవచ్చు చూడండి, మనకు టైంకు మంచిగా ఇట్లా ఇస్తుంది. చూడండి పాలకూర భలే వచ్చింది కదా. ఇక మనకు పాలకూర కూడా పప్పులకు సరిపోని వచ్చింది చూడండి మంచిగా. అయితే ఇక్కడ టవర్లల్లా ఇంకా మెంతం కూర కూడా ఉంది, పెద్ద పెద్దది వీక్కుందాం. చూడండి ఇగో కొత్తిమీర మెంతం కూర. ఈ మెంతం కూర మనం కొత్తిమీర వేసుకున్నట్టే ఏ కూరలైనా వేసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్దదైతే తీసుకుంటా, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ కొంచెం పెద్ద పెద్దది మళ్ళీ పీక్కోవచ్చు. కొత్తిమీరలో మంచి పోషక విలువలు ఉంటాయి. ఏముంటాయి అనేది నాకు తెలియదు కానీ పోషక విలువలు ఉంటాయి అనేది తెలుసు. ఇక చూడండి ఇట్లుంది మెంతం కూర. ఇంకా ఈ కింద టవర్లలో కూడా ఉంది, కొంచెం తెంపుకుందాం. మనం చిక్కుడుకాయలు వేసుకోవచ్చు, క్యాబేజీలు వేసుకోవచ్చు.
ఇంకా ఇగో ఈ దాంట్లో గిట్ట ఉంది చూడండి. ఎక్కడ పడితే అక్కడ తోటలో ఖాళీగా ఉంటే నేను విత్తనం వేసుకుంటా. ఈడగిట్టు ఉంది, కొంచెం తెంపుకుందాం. ఇక మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొంచెం తెంపుకుందాం. పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. ఈ పుదీనా కూడా ఓ కట్టంత తెంపుకుందాం. ఓ కట్టంత కొత్తిమీర, ఓ కట్టంత పుదీనా, ఓ కట్టంత కరివేపాకు తెంపుకుంటే మళ్ళీ మనకు వచ్చేదాకా సరిపోద్ది. అంటే మనం వారానికి ఒకసారి వస్తుంటాం కదా, అట్లా. తీగలు వారిపోయింది చూడండి పుదీనా. ఇట్లా ప్రతి ఒక్కటి పెంచుతున్నా నేనైతే. మన ఇంట్లోకి సరిపోను ప్రతి కూరగాయ ఎక్కువే కానీ తక్కువ లేదు. మనము కూరగాయలు తెంపుతుంటే ఇట్లా కలుపు మొక్కలు కనిపిస్తాయి, అవి ఎంబడే ఇట్లా తీసేసుకోవాలి. మళ్ళీ తర్వాత వచ్చి తీద్దాం అనుకుంటాం, మర్చిపోతాము. ఆ లోపు ఈ కలిపే బలం అంతా తీసుకుంటుంది. ఈ పుదీనా ముదిరిపోద్దని తెంపుతున్నా. పెద్ద పెద్ద తెంపుకుంటే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది కదా. మనము ప్రతి ఒక్కటి పండించుకుంటున్నాం చూడండి బయటికి వెళ్ళకుండా. కానీ మస్తు కష్టమవుతుంది ఇట్లా పండియాలంటే. ఇక పుదీనా కూడా చాలు. కరివేపాకు కూడా తెంపుకుందాం పండి. కరివేపాకు కూడా ఉంది, అంత పూత వస్తుంది, అలాగే ముదిరిపోయింది. ఇట్లా ముదిరిపోయినప్పుడు మనం చక్కగా ఇట్లా ఇడిచేస్తేనే మళ్ళీ లేతగా వస్తాయి అన్నమాట. చూసిరి కదా, అక్కడ నేలపై కూడా ఉన్నది, నేలపై లేతగా ఉంది, అప్పుడప్పుడు ఇడుస్తుంటా కదా. ఇంకా ఇక్కడ మాత్రం ఇట్లా ముదిరింది ఇడుచుకుంటే మనకు మంచిగా కరివేపాకు వస్తుంది. చూడండి, వారం దాకా సరిపోతుంది ఈ కరివేపాకు. చూడండి, ఈరోజు పెరటి తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఎన్ని వచ్చినాయో చూడండి. ఉదయాన్నే ఏడు గంటలకల్లా పెరటి తోటలో వాలినము. వాతావరణం అయితే మబ్బుగా ప్రశాంతంగా ఉంది, ఎండ లేదు, హాయిగా ఉందన్నమాట. తోటలో మనం కూరగాయలు తెంపుతుంటే అట్లా ఆడుతూ పాడుతూ హాయిగా తెంపిన కూరగాయలు ఇవన్నమాట. రెండు కేజీల కాకరకాయలు, కేజీ బీరకాయలు, హాఫ్ కేజీ ముల్లంగి, మూడు నిమ్మకాయలు, కేజీ టమాటాలు, కొన్ని దొండకాయలు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే పాలకూర, గోంగూర, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, మెంతెం కూర. చూసిరు కదా, ఆరు రకాల ఆకుకూరలు, ఆరు రకాల కూరగాయలు. అంటే మనకు పచ్చిమిరపకాయ అవసరమే, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మెంతం కూర, ఇలా ప్రతి ఒక్కటి డైలీ అవసరం. మనకు డైలీ అవసరం పడేటివే మనము పెంచుకోవాలి. ఎందుకంటే మనకు రోజు ఏది అవసరమో అది మాత్రమే మనము ఇలా తోటలలో పెంచుకోవాలి. అవసరం లేనిది ఏదంటే అది పెట్టుకున్నామనుకో, మనకు ఉండేదే కొంచెం ప్లేసు, ఆ ప్లేస్లో ఇవన్నీ వండాలంటే పండవు. అందుకే మనకు రోజు ఇంట్లో ఏది అవసరమో అవి మాత్రమే పండించుకోవాలి. నేనైతే అదే విధంగా పండించుకుంటా.
అదేవిధంగా ఈరోజు మన ఇంట్లోకి సరిపోని కూరగాయలు అయితే తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా ఈరోజు మా పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.